63వ జాతీయ రహదారి విస్తరణకు నిధులు మంజూరు. చెన్నూరు కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని మంగళవారం ఢిల్లీలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణలు కలిశారు. చెన్నూరు నియోజకవర్గానికి సంబంధించి పలు రహదారులపైన మంత్రితో చర్చించారు. 63వ జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా చెన్నూరు భీమారం మండలాల సరిహద్దున జోగువాడు వద్ద రోడ్డు విస్తరణకు 100 కోట్లను మంత్రి మంజూరు చేసినట్లు వారు పేర్కొన్నారు. కోటపల్లి మండలంలోని నక్కలపల్లి వాగుపైన వంతెన నిర్మాణానికి అటవీశాఖ అనుమతులు ఇప్పించాలని కోరగా సానుకూలంగా స్పందించారని తెలిపారు. జోడు వాగుల వద్ద రోడ్డు మరమ్మతులకు ఇదివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1.80 కోట్లు మంజూరు చేసినట్టు వాళ్ళు చెప్పారు. మొత్తానికి ఇక్కడ చూడండి, చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ చేసిండ్రు వివేక్ వెంకటస్వామి గారిని, అదేవిధంగా పెద్దపల్లి ఎంపీని. ఇక్కడ ఏ సందర్భంలో అంటే ఇక్కడ నక్కలపల్లి ఉంది కదా, అక్కడ ఆ బ్రిడ్జ్ లేదు అని చెప్పి దానికి ఇబ్బంది అవుతుందని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. దానిపైన కూడా కోటపల్లిలో ఉన్న నక్కలపల్లి పైన కూడా, ఎందుకంటే ఇది రాద్దాం చూడండి అందరు, ఎందుకనంటే మొన్న వర్షాకాలం సందర్భంలో ఇక్కడ ఈ యొక్క నక్కలపల్లి ఉంది కదా, ఈ నక్కలపల్లి పైన వాగు పైన వంతెన నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు ఇప్పించాలి. అప్పుడు తాత్కాలికంగా మరమ్మతులు కూడా చేపించడం జరిగింది. స్థానికంగా ఉన్న ప్రజలు, స్థానికంగా లీడర్లు ఈ యొక్క నక్కలపల్లి పైన వంతెన నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు లేవని అప్పుడు డిఈ గారు చెప్పిండ్రు. కానీ డిఈ గారు చెప్తే ఇదంతా అబద్ధం అయ్యిందని అనుకున్నారు. కానీ వెంటనే దాన్ని ఇనిషియేషన్ తీసుకున్నారు. చెన్నూరు ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే ఎక్కడెక్కడ ఫారెస్ట్ పర్మిషన్ లేవో, ఎందుకంటే అది వివేక్ సార్ గారితో అవుతుంది. ఆయన అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కేంద్ర మంత్రులతో కానీ ఇట్లాంటి వాళ్ళతో మాట్లాడే దమ్ము ధైర్యం ఒక వివేక్ వెంకటస్వామి గారికే ఉంది. ఒకప్పుడు రైళ్లు ఆపాలన్నా ఆయనతోనే అయ్యేది, ఇప్పుడు ఫారెస్ట్ పర్మిషన్లు కావాలన్నా వివేక్ వెంకటస్వామితో అయితే అది ఆ కుటుంబానికి ఉన్న గొప్పతనం. ఆయన యొక్క సత్సంబంధాలు మెయింటైన్ చేయడం వల్ల ఈరోజు ఇంకో 100 కోట్ల రూపాయలు కేంద్ర మంత్రి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది చెన్నూరు భీమారం మండలాల సరిహద్దునున్న జోగువాగు వాగు వద్ద రోడ్డు విస్తరణ కోసం. ఇది దీని గురించి చెప్పాలి. మనం భీమారం దాటిన తర్వాత చెన్నూరు వెళ్ళేటప్పుడు అక్కడ మొత్తం పేద అక్కడ కల్వర్టు అంటే బ్రిడ్జ్ ఉంటుంది, ఇటు మొత్తం మట్టి ఉంటుంది, దాన్ని ఎక్స్టెన్షన్ చేయాలి. అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే బాల్క సుమన్ రోడ్డు అంతా మంచిగా చేపించిండు, కానీ ఆ జోడువాగు వద్ద పర్మిషన్ రాలే. ఫారెస్ట్ సంబంధించి వాళ్ళు ఆ చెట్లు నరికేయడానికి కూడా దానికి డబ్బులు కట్టినా కూడా ఫారెస్ట్ పర్మిషన్ రాలేదు. సో మాతో అయితే లేదు అన్నారు. అప్పుడున్న పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత గారు మరి సరిగా పనిచేసినట్టు అనిపించలేదు. ఆయన పనిచేసేది ఉంటే ఎప్పుడో పర్మిషన్ వచ్చేది, అది రాకపోవడం వల్ల కొంత బాల్క సుమన్ కూడా ఇబ్బంది అయినట్టుంది. కానీ ఇప్పుడు ఇద్దరు యోధాని యోధులు, అదే వివేక్ వెంకటస్వామి చెన్నూరు ఎమ్మెల్యేగా, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా గడ్డం వంశీకృష్ణ గారు ఇద్దరు ఖచ్చితంగా అది మాకు కావాలని చెప్పి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి వినతి పత్రం ఇవ్వడంతో 100 కోట్ల రూపాయలు మంజూరైనట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. 100 కోట్ల రూపాయలతోటి జోడువాగు అంటే చెన్నూరు భీమారం వెళ్ళే రహదారి సూపర్ మంచిగా బాగా అవుతుంది. అదేవిధంగా నక్కలపల్లి పైన కూడా బ్రిడ్జి చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు చెప్పండి, అంటే వివేక్ వెంకటస్వామి గారు ఏ విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కష్టపడుతున్నాడని హైదరాబాద్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిని కలవడం, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన నిధులు తీసుకోవడం చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర మంత్రిని కలిసి ఏదన్నా రైల్వే సమస్య ఉన్నా పరిష్కరిస్తున్నారు, ఫారెస్ట్ సమస్య ఉన్నా పరిష్కరిస్తున్నారు. అదేవిధంగా మొన్న సోషల్ మీడియాలో వచ్చిన వార్తకు స్పందించి ముఖ్యమంత్రితోటి 1 కోటి 80 లక్షలతోటి అక్కడ వంతెన నిర్మాణానికి కూడా పూనుకున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే చెన్నూరు ప్రజలు ఏదైతే ఆశించి ఓట్లు వేసి గెలిపించి మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, వివేక్ సార్ గెలవాలి, మంత్రి కావాలనుకున్నారో అవన్నీ పూర్తయితున్నట్టుగా దశ దశలా తెలుస్తున్నాయి. కాబట్టి ఇది చెన్నూరుకు మంచి చేసే వార్త.